Hi friends, welcome to Naiwik Tech Telugu. నేను ఈ వీడియోలో మీకు Poco C seventy one phone unboxing చేసి చూపిస్తాను. పోకో సి సెవెంటీ వన్ అనేది entry level Android smart phone. నేను తీసుకున్న ఫోన్ వచ్చేసి six G B one twenty eight G B variant. ఇది నాకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. So without wasting any time, let's dive into the video. చూడండి friends, Poco C seventy one మనకి ఎల్లో కలర్ బాక్స్లో ఈ విధంగా ఉంటుంది. ఈ పోకో సి సెవెంటీ వన్ అనేది మేడ్ ఇన్ ఇండియా ఫోన్. ఇక్కడ చూడండి, మేడ్ ఇన్ ఇండియా అని క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి చూడండి, పోకో సి సెవెంటీ వన్ యొక్క ఫీచర్స్ మెన్షన్ చేసి ఉన్నారు. చూడండి, ఇక్కడ బాక్స్ మీద ప్రైస్ మెన్షన్ చేసి ఉంది నైన్ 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 అని. ఇది నేను లాంచ్ డే రోజు కొన్నాను, నాకు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది. నేను తీసుకున్న వేరియంట్ వచ్చి six G B one twenty eight G B variant, cool blue. ఇంకా మనం టైం వేస్ట్ చేయకుండా ఫోన్ సీల్ తీసేద్దాము. తీసి లోపల మనకి ఏమేమి వచ్చాయో చూద్దాము. చూడండి, ఇట్లా బాక్స్ ఓపెన్ చేయగానే మనకి ఫస్ట్ ఫోన్ కనిపిస్తుంది, పోకో సి సెవెంటీ వన్. ఇది పక్క పెట్టేద్దాం. పక్క పెట్టేసి ఇక్కడ లోపల చూడండి, మనకి ఇలా ఓపెన్ చేసేసరికి మనకి లోపల సిమ్ ఎజెక్ట్ టూల్ ఈ విధంగా కనిపిస్తుంది. సిమ్ ఎజెక్ట్ టూల్ కాకుండా మనకి ఫోన్లో type A to type C cable ఉంటుంది. అదేవిధంగా మనకి ట్రావెల్ అడాప్టర్ ఉంటుంది. పోకో ఫోన్ అనేది షామీ కంపెనీది కాబట్టి ఇక్కడ మనకి షామీ ట్రావెల్ అడాప్టర్ కనిపిస్తుంది చూడండి. అలాగే మనకి క్విక్ స్టార్ట్ గైడ్ కూడా వస్తుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఫోన్ కవర్లకని తీసేద్దాము. కవర్లకని తీసాక చూడండి ఫోన్ ఎంత పెద్దగా ఉందో. సో బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది మనకి పోకో సి సెవెంటీ వన్కి. మనం ఫోన్ టర్న్ ఆన్ చేద్దాం. టర్న్ ఆన్ చేయగానే చూడండి పోకో బ్రాండింగ్ కనిపిస్తుంది. అదేవిధంగా కింద పవర్డ్ బై ఆండ్రాయిడ్ అని వస్తుంది. నేను సెటప్ ప్రాసెస్ అనేది ఫాస్ట్గా ఫినిష్ చేస్తాను. ఒకసారి సెటప్ ప్రాసెస్ ఫినిష్ అయిపోగానే చూడండి, యూజర్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంది పోకో సి సెవెంటీ వన్ది. మనం ఇప్పుడు సెట్టింగ్స్కి వెళ్ళేసి సెట్టింగ్స్లో ఆండ్రాయిడ్ వర్జన్ చూద్దాము. సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. సెట్టింగ్స్ ఓపెన్ చేసి కిందికి స్క్రాల్ చేసి అబౌట్ ఫోన్ మీద క్లిక్ చేయండి. కొంచెం కిందికి స్క్రాల్ చేస్తే చూడండి ఇక్కడ ఆండ్రాయిడ్ వర్జన్ ఆండ్రాయిడ్ వర్జన్ వచ్చేసి ఫిఫ్టీన్. ఇప్పుడు మనం బ్యాక్ వెళ్ళేసి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా లేదా చెక్ చేద్దాము. బ్యాక్ వెళ్ళండి. సెట్టింగ్స్లోనే మనకి సిస్టమ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. సిస్టమ్ అనే ఆప్షన్లో మనకి చూడండి ఇక్కడ సిస్టమ్ అప్డేట్ అని ఉంది, దాని మీద క్లిక్ చేయండి. సిస్టమ్ అప్డేట్ మీద క్లిక్ చేశాక చూడండి చెక్ ఫర్ అప్డేట్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఏమైనా అప్డేట్ ఉంటే మనకి కనిపిస్తుంది. ఇప్పుడు మనము ఫోన్ కెమెరా యాప్ ఓపెన్ చేసి ఫోన్ కెమెరా క్వాలిటీ చూద్దాము. చూడండి, ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి eight megapixel front facing camera ఉంది. ఇది బడ్జెట్ ఫోన్ కాబట్టి మీరు కెమెరా క్వాలిటీ గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కెమెరా క్వాలిటీ బాగుండదు. చూడండి, ఫొటోస్ అనేది ఈ విధంగా వచ్చాయి. ఫ్రంట్ ఫేసింగ్ కెమెరా అయితే అసలు బాగాలేదు. Rear camera okay. మనం వీడియో వచ్చేసరికి ఈ ఫోన్ ఓన్లీ ఫుల్ హెచ్డి వరకే వీడియో సపోర్ట్ చేస్తుంది ఫ్రంట్ అండ్ బ్యాక్ కెమెరా నుంచి. ఇంకా ఫిజికల్ రివ్యూ వచ్చేసరికి చూడండి, ఈ ఫోన్ అనేది చెప్పాను కదా ఇంతకుముందే చాలా పెద్ద డిస్ప్లే అని, six point eight eight inch one twenty hertz display ఉంది అనమాట. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసి eight megapixel front facing camera ఉంది, క్వాలిటీ అయితే అసలు బాగాలేదు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి thirty two megapixel rear camera ఉంది, ఫ్లాష్ కూడా ఉంది, అదేవిధంగా ఒక సెన్సార్ కూడా ఉంది. ఇక మనకి రైట్ సైడ్ వచ్చేసరికి పవర్ బటన్ ఉంది, volume rockers up and down ఉంది. అదే టాప్ టాప్ సైడ్లో మనకి స్పీకర్స్ ఉన్నాయి. సైడ్ ఆఫ్ the phone మనకి సిమ్ ట్రే ఉంది. సిమ్ ఎజెక్టర్ టూల్ తీసుకొని ఓపెన్ చేస్తే చూడండి, ఇది ఈ సిమ్ ట్రేలో మనము రెండు సిమ్ కార్డులు వాడుకోవచ్చు, ఒక మైక్రో ఎస్డి కార్డు కూడా వాడుకోవచ్చు. ఇది ఒక మంచి ఫీచర్ ఈ ఫోన్లో. బాటమ్ సైడ్ వచ్చేసరికి మనకి హెడ్ ఫోన్ జాక్ ఉంది, టైప్ సి పోర్ట్ ఉంది, మైక్ ఉంది. సో ఫ్రెండ్స్, నా ఫైనల్ ఒపీనియన్ వచ్చేసరికి ఈ పోకో సి సెవెంటీ వన్ అనేది ఎల్డర్లీ పేరెంట్స్కి అయితే బాగా పనిచేస్తుంది. జస్ట్ ఫోన్ ఆన్సర్ చేయడానికి, యూట్యూబ్ వాడుకోవడానికి అయితే ఈ ఫోన్ బెటర్. యూత్కి అయితే నేను సజెస్ట్ చేయను ఈ ఫోను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.